విరామం అనంతరం భవిష్యవాణి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఇప్పుడు సమస్య పరిహారం అనే శీర్షికన దైనందిన జీవితంలో రకరకాల సమస్యలు ఎదురైనప్పుడు ఆ సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి ఎటువంటి పరిహార మార్గాలు పాటించాలో పరిశీలిద్దాం. ఎవరైనా ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నట్లయితే ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడటానికి, లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి మంగళవారం, శుక్రవారం ఓం శ్రీం నమః అని సాయంత్రం 5 నుండి 6 గంటల మధ్యలో 21 సార్లు చదువుకోవాలి. ఇలా చేస్తే మహాలక్ష్మీదేవి అనుగ్రహం ద్వారా ఆర్థిక బాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ప్రతిరోజు ఉదయం పూట గడప మీద 6 పాల సుక్కలు వేయటం, ఇల్లు తుడిచే సమయంలో నీళ్లలో కొంచెం సముద్రపు ఉప్పు కలిపి ఇల్లు తుడవటం చేయాలి. ఎవరైతే గృహంలో మహిళామణులు ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే గడప మీద 6 పాల చుక్కలు వేసి ఆ తర్వాత సముద్రపు ఉప్పును నీళ్ళలో కలిపి ఆ నీటితో ఇల్లు తుడుస్తారో వాళ్ళకి మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ద్వారా సకల దారిద్ర్య బాధలు నివారించబడతాయి. అలాగే గృహంలో మహిళామణులు ఉదయం నిద్ర లేవగానే ముఖద్వారం దగ్గర ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లు చల్లి రావాలి. ఇలా చేస్తే కూడా ఆర్థిక ఇబ్బందుల నుంచి తొందరగా బయటపడవచ్చు. అలాగే ప్రతిరోజు తులసి చెట్టుకు 11 ప్రదక్షిణలు చేయటం, ప్రతిరోజు తులసి చెట్టు మొదట్లో నీళ్లు పోయటం ద్వారా కూడా ఆర్థిక ఇబ్బందులు, రుణబాధల నుంచి చాలా వరకు బయటపడవచ్చు. ప్రతి నెలలో వచ్చే అమావాస్య తిథి నాడు గృహంలో నిరుపయోగంగా ఉన్నటువంటి సామాన్లు అమ్మేసేయాలి. ఉపయోగం కానటువంటి వస్తువులను ప్రతి అమావాస్య నాడు అమ్మేసిన తర్వాత ఇల్లంతా ధూపం వేయాలి. ధూపం వేసిన తర్వాత లక్ష్మీదేవి చిత్రపటం ముందు 5 అగరబత్తీలు వెలిగించాలి. ఇలా ఎవరైతే అమావాస్య నాడు పనికిరాని వస్తువులన్నీ తీసేసి ధూపం వేసి లక్ష్మీదేవి చిత్రపటం ముందు 5 అగరబత్తులు వెలిగిస్తారో వాళ్ళకి మహాలక్ష్మీదేవి అనుగ్రహం ద్వారా ఆర్థిక ఇబ్బందులు, రుణ బాధల నుంచి చాలా వరకు బయటపడటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. అలాగే గోధుమలు కానీ బియ్యం కానీ పిండి పట్టించటానికి పిండి మరకిచ్చినప్పుడు వాటిలో 11 తులసి దళాలు వేయాలి. పిండి పట్టించటానికి పిండి మరకు గోధుమలు కానీ బియ్యం కానీ ఇచ్చేటప్పుడు సోమవారం కానీ శనివారం కానీ ఇవ్వాలి. ఇలా గృహంలో మహిళామణులు ఎవరైతే సోమవారం కానీ శనివారం కానీ గోధుమలు లేదా బియ్యం పిండి పట్టించడానికి పిండి మరకు ఇచ్చే సమయంలో వాటిలో 11 తులసి దళాలు వేసి ఇస్తారో వాళ్ళకి మహాలక్ష్మీదేవి అనుగ్రహం ద్వారా ఆర్థిక ఇబ్బందులు, రుణ బాధలు, దారిద్ర్య బాధలు వాటన్నిటి నుంచి సులభంగా బయటపడటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. అలాగే ప్రతి శుక్రవారం ఒక దానిమ్మ పండును తీసుకుని ఆ దానిమ్మ పండును ఎక్కడైనా దేవాలయంలో భగవంతుడికి సమర్పించాలి. అలా దానిమ్మ పండును సమర్పించిన తర్వాత గృహంలో నెమలి పింఛానికి నమస్కారం చేసుకోవాలి. గృహంలో పడక గదిలో ఈశాన్య దిక్కులో ఒక నెమలి పింఛాన్ని ఉంచి ప్రతి శుక్రవారం దేవాలయంలో దానిమ్మ పండు సమర్పించి ఆ తర్వాత గృహంలో ఉన్నటువంటి నెమలి పింఛానికి నమస్కారం చేసుకున్నట్లయితే మహాలక్ష్మీదేవి అనుగ్రహం ద్వారా ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి చాలా వరకు బయటపడవచ్చు. అలాగే వీలైనప్పుడల్లా దేవాలయంలో ఒక తులసి దళం సమర్పించాలి. అలాగే వీలైనప్పుడల్లా నల్ల కుక్కకి పాలు పోస్తూ ఉండాలి. ఇలా చేస్తే కూడా మహాలక్ష్మీదేవి అనుగ్రహం ద్వారా ఆర్థిక ఇబ్బందుల నుంచి తొందరగా బయటపడవచ్చు. మీకు వీలైనప్పుడల్లా మీ దగ్గర పనిచేసే పని వాళ్ళకి పొగాకును కానీ తేయాకును కానీ దానంగా ఇవ్వాలి. తేయాకు, పొగాకు ఈ రెండింట్లో ఎవరైనా సరే ఇంట్లో వాళ్ళు పని వాళ్ళకి ఏదైనా దానం ఇస్తూ ఉంటే పొగాకు కానీ తేయాకు కానీ జాతక చక్రంలో ఉన్న గ్రహదోషాలు తొలగించబడి మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందటానికి, ఆర్థిక వృద్ధికి ఈ చిన్న పరిహారం చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే వీలైనప్పుడల్లా స్థిరమైనటువంటి ఆదాయం పొందాలన్నా, ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఆదాయం స్థిరంగా లేక తరచుగా మార్పులు జరుగుతూ ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు 8 సంవత్సరాలు ఉన్నటువంటి కన్యకు తీపి పదార్థాలు, పండ్లు శుక్రవారం ఇచ్చి ఆ కన్యను అమ్మవారి స్వరూపంగా భావించి నమస్కారం చేసుకోవాలి. శుక్రవారం 8 సంవత్సరాలున్న కన్యకు పండ్లు, తీపి పదార్థాలు ఇచ్చి ఆ కన్యకు నమస్కారం చేసినట్లయితే మహాలక్ష్మీదేవి అనుగ్రహం ద్వారా ఆర్థికపరమైన బాధల నుంచి తొందరగా బయటపడవచ్చు. అలాగే మీకు వీలైతే ప్రతి గురువారం రోజు రాత్రి సమయంలో ఒక పిడికెడు శనగలు నీళ్ళలో నానబెట్టండి. శుక్రవారం ఉదయం నిద్రలేవగానే ఆ పిడికెడు శనగలు ఎక్కడైనా పక్షులకు ఆహారంగా వేయండి. గురువారం రాత్రి సమయంలో పిడికెడు శనగలు నానబెట్టి శుక్రవారం ఉదయం ఆ శనగలు పక్షులకు ఆహారంగా వేసినట్లయితే ఆర్థికపరమైన ఇబ్బందులు, దారిద్ర్య బాధలు, రుణ బాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఎవరైనా సరే మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే మీ ఇంటి గుమ్మాల ముందు ఎరుపు రంగుతో స్వస్తిక్ గుర్తు ముగ్గు వేయాలి. అలాగే లక్ష్మీదేవికి గవ్వలను సోదర స్వరూపంగా వర్ణించడం జరిగింది. అందువల్ల ఒక ఎరుపు రంగు వస్త్రంలో కానీ పసుపు రంగు వస్త్రంలో కానీ గవ్వలు మూటగట్టి పూజామందిరంలో లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఉంచి అమ్మవారితో పాటు గవ్వలకు కూడా ఎర్రటి పుష్పాలతో శుక్రవారం పూజ చేయండి. ఇలా చేస్తే మహాలక్ష్మీదేవి అనుగ్రహం ద్వారా దారిద్ర్య బాధల నుంచి సులభంగా బయటపడవచ్చు.
11 గురువింద గింజలు తీసుకొని ఆ 11 గురువింద గింజలను ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి బీరువాలో ధనం దాచుకునే చోట ఉంచడం ద్వారా గురువింద గింజలు లక్ష్మీదేవికి ప్రీతిపాత్రం కాబట్టి ఆర్థిక ఇబ్బందులు, రుణబాధల నుంచి చాలా వరకు బయటపడవచ్చు. అలాగే మారేడు చెట్టు సాక్షాత్తు మహాలక్ష్మీదేవి స్వరూపం. అందువల్ల వీలైనప్పుడల్లా శుక్రవారం మారేడు చెట్టు దగ్గరకు వెళ్ళి మారేడు చెట్టు మొదట్లో నీళ్లు పోస్తూ శ్రీవృక్షాయై శ్రీనివాసాయై నమః అని చదువుకోండి. ఇలా మారేడు చెట్టుకు నీళ్లు పోసి మారేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు తొలగింపజేసుకొని మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని చాలా సులభంగా పొందవచ్చు. అలాగే శుక్రవారం నాడు ఎవరైనా సరే కుంకుమ పువ్వు, యాలక్కాయలు ఈ రెండింటిని నీళ్లలో వేసి ఆ నీటితో స్నానాన్ని ఆచరించండి. కొద్దిగా కుంకుమ పువ్వు, కొన్ని యాలక్కాయలు నీళ్లలో వేసి ఆ నీళ్లతో స్నానం ఆచరిస్తే కూడా మహాలక్ష్మీదేవి అనుగ్రహం ద్వారా ఆర్థిక ఇబ్బందులు, రుణ బాధల నుంచి చాలా వరకు బయటపడవచ్చు. అలాగే ఎవరైనా సరే ఉదయం నిద్రలేవగానే మీ తలుపుకి గొళ్ళెం ఉంటే ఆ గొళ్ళెాన్ని ఒకసారి చప్పుడు చేయండి, గొళ్ళాన్ని శబ్దం చేయండి. తలుపుకు ఉన్నటువంటి గొళ్ళాన్ని చప్పుడు చేస్తే, శబ్దం చేస్తే దారిద్ర్య బాధలు తొలగింపజేసుకొని మహాలక్ష్మీదేవిని గృహంలోకి ఆహ్వానించి అష్టైశ్వర్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే పాలరాయి అనేది మహాలక్ష్మీదేవి స్వరూపం. చంద్రగ్రహ దోషాలు, గురుగ్రహ దోషాలు, శుక్రగ్రహ దోషాలు తొలగింపజేసుకొని గురువు, శుక్రుడు, చంద్రుడు మూడు గ్రహాల అనుగ్రహం కలిగి మహాలక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే, దారిద్ర్య బాధలు తొలగాలంటే మీ గృహంలో ధనం దాచుకునే బీరువాలో కానీ పూజా మందిరంలో కానీ ఒక పాలరాయిని ఉంచండి. ఇలా చేస్తే ఉత్తమమైన ఫలితాలను పొందడానికి, మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని సులభంగా సిద్ధింపజేసుకోవటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. ఇవి ఈనాటి భవిష్యవాణి కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. రేపటి భవిష్యవాణి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.